అట్లనే మా పాలకుర్తి నియోజకవర్గంలో ఇటువైపు బ్లాక్ అంటే పాలకుర్తి, కొడకండ్ల మరియు దేవరుప్పల మండలికి సంబంధించి ఇందులో ఏదో ఒక మండలంలో డిగ్రీ కాలేజ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మ ముఖ్యంగా ఇంకొకటి ఏం చెప్పదలుచుకున్నా అంటే గతంలో వాళ్ళు ఏం చే చేసిండ్రో చేయలేదో పక్కన పెడితే ఈరోజు ప్రజాప్రభుత్వం అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో మన ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా విద్యా రంగంలో ఎడ్యుకేషన్ సైడ్ కూడా అన్ని ప్రణాళికలు సృష్టించి దానికి తగ్గట్టుగా చేయడం అవుతుంది. ప్రతి చిన్నది కూడా కన్సిడర్ చేసి ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా చేస్తున్నాం. ఇన్ని చేసి ఫార్టీ పర్సెంట్ మెస్ ఛార్జెస్ పెంచి టూ హండ్రెడ్ పర్సెంట్ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచి ఇవన్నీ చిన్న చిన్నవి కూడా కన్సిడర్ చేసి చేస్తుంటే ఇంకా కూడా ఎక్కడో లోటు జరిగిందన్న విధంగా చెడు ప్రచారాలు చేయడానికి తప్ప ఈ వాళ్ళు దేనికి కూడా ఓర్చుకోలేకపోతుండ్రు. అంటే మంచి జరిగితే చూసి సంతోషించడం కాదు, కళ్ళు కుట్టడం కళ్ళు కుడుతునే వాళ్ళకి అరే మేము చేయలేంది వీళ్ళు చేస్తుండ్రు అని చెప్పి ఓర్చుకోలేకపోతుండ్రు. అక్కడిక్కడ వాళ్ళని వీళ్ళని ఎగేసి పంపుడు తప్ప వాళ్ళు ఏం చేయట్లేరని నేను ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నా అధ్యక్ష, మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నా. మరి వాళ్ళు కనుక అన్ని చేస్తుంటే మేమైతే ఎత్తుకపోయి మా ఇంట్లో అయితే పెట్టుకోలే కదా అధ్యక్ష, మా వాళ్ళు అయితే ఎత్తుకపోయి ఇళ్ళల్లో అయితే పెట్టుకోలేదు కదా సామాన్ అంతా వాళ్ళు చేసినవి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే బిల్డింగ్లను అయితే మేము కూలగొట్టలే కదా వాళ్ళు చేసి ఉంటే ఎక్కడైనా. అదే వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. మరి ఒకళ్ళని అనే ముందు అంటే ఒకళ్ళని క్రిటిసైజ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారంటే we are leaving it up to their wisdom. ఇది గమనించాలి. ప్రజాప్రభుత్వం అన్నీ కూడా చేస్తుంది, మరి మహిళలను కూడా ముందంజలో తీసుకెళ్తుంది. మొన్న నేను ఒక ఊరికి వెళ్తే అక్కడ ఒక ఏదో ఇట్లనే పిల్లలది ఉంటే మహిళలు కూడా వచ్చిండ్రు. వస్తే మరి మీకు వడ్డీ లేని రుణాలు వస్తున్నాయా అంటే వస్తున్నాయి అని చెప్పినారు. చాలా సంతోషం వేసింది. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు చెప్పండి అంటే అక్కలు తీసుకుంటారు కానీ నోరు మటుకు గదపరు. చెప్పాలి వచ్చిన వాళ్ళు అని అంటే ఒక ఇద్దరు లేచిండ్రు. అందులో ఒకళ్ళు అన్నారు ఎనిమిది లక్షలు పెట్టి హోటల్ పెట్టుకున్నాం మేమని చెప్పిండ్రు. ఇంకొక పెద్దమ్మ లేచి అన్నది మేము బట్టల దుకాణం పెట్టుకున్నాము అమ్మ అని చెప్పిండ్రు. చాలా సంతోషం వేసింది. మరి ఇట్లా ఎంతో మందికి మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు చిన్న చిన్న చిరు వ్యాపారాలన్నీ కూడా చేసుకుంటున్నారు. మన ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా అధ్యక్ష. కెనాలల్లో సిల్ట్ మటుకు తీపియాలి.